పిల్లలకు పెట్టడానికి తిండి లేక కుటుంబాన్ని పోషించలేని బాధలో ఉన్నారా? ఎంత కష్టపడినా ఆదాయం చేతిలో నిలవడం లేదా? అలాంటి పరిస్థితుల్లో మన హిందూ శాస్త్రాలు చూపిన దైవిక మార్గం సూర్య భగవాన్ ఆరాధన. తినడానికి తిండి లేని స్థితి నుంచి కుటుంబాన్ని పోషించే స్థితికి తీసుకువచ్చే దేవుడు సూర్య భగవాన్. మనం అడగాలి, నమ్మాలి. ప్రతిరోజు సూర్యుడిని నమస్కరించాలి. సూర్యుడు కనిపిస్తాడు కాబట్టి ఆయన దయ కూడా త్వరగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం సూర్యుడు ప్రత్యక్ష దేవుడు, అందరికీ కనిపించే దైవం, జీవానికి ఆధారం, అన్నానికి కారణం, ఉపాధికి మూలం. విష్ణు పురాణం చెబుతుంది, సూర్యో నారాయణం సాక్షాత్ అంటే సూర్యుడే నారాయణ స్వరూపం. ఆదిత్య హృదయంలో రాముడికి అగస్త్య మహర్షి చెబుతాడు, సూర్యుడిని స్మరించేవాడు ఎప్పటికీ దరిద్రంతో ఉండడు. సూర్యుడు బలంగా ఉంటే ఆహారం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఉపాధి నిలుస్తుంది. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే కష్టపడి సంపాదించిన డబ్బు నిలవదు, అప్పులు, కుటుంబ పోషణలో ఇబ్బందులు, గౌరవం తగ్గటం. అందుకే పెద్దలు అంటారు, ఇల్లు నడవాలంటే సూర్యుడు అనుకూలంగా ఉండాలి అని. సూర్యుడికి ఇష్టమైన పూలు ఎర్ర కమలం, ఎర్ర గన్నేరు, ఎర్ర గులాబీ. ఎరుపు రంగు శక్తి ప్లస్ జీవశక్తి ప్లస్ సంపద. సూర్యుడిని ఆరాధించే సమయం ఏదంటే సూర్యోదయం సమయంలోనే బ్రహ్మ ముహూర్తం తర్వాత. కొత్త బట్టలు అవసరం లేదు, శుభ్రంగా ఉతికిన బట్టలు వేసుకొని. శుద్ధి ముఖ్యం, వైభవం కాదు. శాస్త్రం చెబుతుంది, ఉదయం లేచి స్నానం చెయ్యాలి, శుభ్రమైన బట్టలు ధరించాలి, ఇంటి బయట లేదా టెర్రస్ మీద తూర్పు వైపు నిలబడాలి. ఎర్ర పువ్వులు చేతిలో పెట్టుకొని సూర్యుడిని చూస్తూ నమస్కారం చెయ్యాలి. ఈ మంత్రం లేదా నామాలు చదవాలి. ప్రతిరోజు సూర్యుడిని నూట ఎనిమిది నామాలు చదివితే దారిద్ర్యం తగ్గుతుంది, కుటుంబ పోషణకు మార్గం తెరుచుకుంటుంది, అప్పులు తరుగుతాయి, ఉద్యోగ వ్యాపార అవకాశాలు వస్తాయి. సూర్యనామ జపం చేసేవాడిని లక్ష్మి స్వయంగా వెతుక్కుంటూ వస్తుంది. సూర్యుడికి పన్నెండు నామాలు ఉన్నాయి. అవి కనుక పన్నెండు శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు ప్రతిరోజు పఠించండి. పిల్లలకి తిండి లేని పరిస్థితిలో నుంచి మీరు బయటపడతారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట.
కటిక పేదవాళ్ళను కూడా సూర్యుడు కాపాడతాడు. అవును, శాస్త్రం స్పష్టంగా చెబుతుంది, అన్నం లేని వాడి ఆకలిని కూడా సూర్యుడు తెలుసుకుంటాడు. సూర్యుడు కేవలం ధనవంతుల దేవుడు కాదు, కష్టంలో ఉన్న వాళ్ళ దేవుడు, ఆకలి తెలిసిన దేవుడు. నిజమైన భక్తితో రోజు కొద్దిసేపు సూర్యుని స్మరించిన అతను మార్గం చూపిస్తాడు. తినడానికి తిండి లేని స్థితి నుంచి కుటుంబాన్ని పోషించే స్థితికి తీసుకువచ్చే దేవుడు సూర్యభగవానుడు. ఆయన్ని పూజించండి, తప్పక మీకు మార్గం వస్తుంది. మనం అడగాలి, నమ్మాలి, ప్రతిరోజు సూర్యుడిని నమస్కరించాలి. సూర్యుడు కనిపిస్తాడు కాబట్టి ఆయన దయ కూడా త్వరగా కనిపిస్తుంది. ఓం సూర్యదేవాయ నమః.